హలో ఫ్రెండ్స్, నిన్న నైటు అంతా వాన చాలా విపరీతంగా పడింది. అన్ని వంకలు ఇక్కడ మా విలే ఉద్దేహాల్ విలేజ్లో పగలు చాలా వరకు పడుతుంది. చాలా పెద్ద వాన కదా, నైట్ నుంచి మార్నింగ్ వరకు రన్నింగ్ పెట్టుకేసింది వాడిని. వీడియో చూస్తారు కానీ లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు.
హాయ్ ఫ్రెండ్స్, టుడే
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా చేనులోకి వెళ్దామని వస్తున్నాము. నైట్ అంతా వాన చాలా విపరీతంగా పడింది, నైట్ టెన్ నుంచి. అందుకోసం విపరీతంగా వరద. చూడండి ఫ్రెండ్స్, ఏడగా వస్తున్నాయి. మా చేనులోకి వెళ్ళే దావ అంత సముద్రం.
రైతు చాలా వరకు పొలం చాలా వరకు మునకపోయినాయి. రైతు చాలా వరకు నష్టపోతున్నారు. మా చేనులో అన్ని గిన్నెలు అన్నీ తెగిపోయినాయి. ఇవన్నీ వేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పైన పోతుంది. ఇది ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి మా చేనులో. మా డాడీ నేను ఈరోజు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడో అక్కడ మా డాడీ ఎక్కడ వేస్తున్నారు, ఇక్కడ నేను వేస్తున్నాను. చాలా చాలా పెద్దవి పడిపోయినాయి. ఒక్కోటి హాఫ్ అన్ అవర్ పైన పడతాయి. కొన్ని త్వరగా అయిపోతాయి, చిన్న చిన్నవి ఉంటే. చాలా టుడే ఈరోజు full work, today full work. ఇది కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఒకటి. నెక్స్ట్ ఇంకోటి వేయడానికి వెళ్ళాలి. ఇది ఇంకా పెద్దది చూడండి ఫ్రెండ్స్, చాలా అక్కడి నుంచి ఇక్కడ వరకు చాలా పెద్దది వెళ్ళిపోయింది. అన్నీ చాలా టైం తీసుకుంటుంది ఇది. ఇది చాలా టైం పడిపోతుంది. సాయంత్రం ఫైవ్ కల్లా అయిపోతే కంప్లీట్ చేస్తాం మా డాడీ నేను. చూడండి ఫ్రెండ్స్, అక్కడి నుంచి ఇక్కడి వరకు పడింది బెండు. అది కంప్లీట్ చేసేసాం ఫ్రెండ్స్. చిన్నది త్వరగా అయిపోతుంది. కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తా కానీ లైక్ కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. కంప్లీట్ అయిపోయింది.